ఈ ఇంట్లో ప్రతిరోజు కిరికిరి చేస్తావు, ప్రశాంతంగా ఉండలేవా? డబ్బులేం చెట్టు మీదకి వెళ్ళి రావు, కుక్కలాగా పనిచేయాలి నెల రోజులు.
మరి ఇవన్నీ తెలుసు కూడా సిగ్గు లేకుండా మా ఇంటికి ఎగేసుకొని ఎందుకు వచ్చినావు? పెళ్లి చేసుకుంటాని.
మీ ఇంటికి రానికే నాకు సోకేం లేకుండే మీ నాన్న చేసిన ఘనకార్యం ఇది. అయినా ఈ ఇంట్లో నీకు ఉండాలనిపించకపోతే వెళ్ళిపోయి ఇంట్లో నుంచి.
సరే వెళ్ళిపోతా, ఇంకోసారి నీ పనికి మళ్ళీ ముఖం కూడా చూడను.
ఏమైందమ్మా, సాయంకాలం ఇలా వచ్చావు? లోపలికి రా.
ఏం లేదమ్మా, ఆయనతోని జీవితకాలం బతకాలని లేదు నాకు, అందుకే వచ్చేసిన.
సరే గాని తిని పడుకో, టైం లేదు, పొద్దుగల మాట్లాడదాం గాని. భర్తను విడిచిపెట్టి వచ్చినావు, ఇంకెన్ని రోజులు పడి ఉంటావు ఇంట్లో? ఏదైనా పని చేసి చావచ్చు కదా.
అమ్ములు, నువ్వు నా ప్రాణం రా, నిన్నెట్లా ఇడిచిపెడతాను?
ఏంది నేను ఇలా వచ్చి ఇంత పెద్ద తప్పు చేశాను?
నాతో బతకాలని లేకుంటే కదా మళ్ళీ ఎందుకు వచ్చినావు?